నమస్తే. ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారం చేపట్టే అవకాశం ఉందని ఇప్పటికే పలు సర్వే సంస్థలు ప్రకటించగా, మరికొందరు రాజకీయ విశ్లేషకులు, సీనియర్ రాజకీయ నేతలు కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. ఇప్పుడు ఢిల్లీలోని ప్రముఖ పరిశోధనా సంస్థ Centre for the Study of Development Society సంస్థ కూడా ఇదే విషయాన్ని ప్రకటించింది. ఏపీలో జరిగిన ఎన్నికల్లో టీడీపీ, వైసీపీల మధ్య పోటీ నువ్వా నేనా అన్నట్లుగా సాగినప్పటికీ మొగ్గు టీడీపీ వైపే కనిపిస్తుందని సిఎస్డిసిఎస్ చెందిన సీనియర్ సెఫాలజిస్ట్ ప్రొఫెసర్ సంజయ్ కుమార్ తెలిపారు. బీజేపీకి ఏపీలో చెప్పుకోదగ్గ ఓటు బ్యాంకు లేకపోయినప్పటికీ టీడీపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల ఆ పార్టీ కొన్ని సీట్లు గెలుచుకుంటుందని ఆయన వెల్లడించారు. ప్రొఫెసర్ సంజయ్ కుమార్ సిఎస్డిఎస్లో ఎలక్టరల్ పాలిటిక్స్ పై పరిశోధనలు చేసే లోక్నీతి ప్రాజెక్టు కో డైరెక్టర్గా కూడా వ్యవహరిస్తున్నారు. దేశంలోని తాజా రాజకీయ పరిస్థితులపై సోమవారం ఆయన ఒక ఆన్లైన్ వార్తా సంస్థతో మాట్లాడారు. అందులో భాగంగా ఏపీ రాజకీయాలపై కూడా ఆయన మాట్లాడారు. అందులో భాగంగా ఏపీలో టీడీపీ కూటమి ఎక్కువ సీట్లను సాధించి అధికారం చేపడుతుందన్నారు. ఇక మొదట్లో కూటమికి అధికార వైసీపీకి పోటాపోటీ ఉన్నప్పటికీ చివరికొచ్చేసరికి టీడీపీకే మొగ్గు తేలింది. ఎన్నికల్లో టీడీపీ అధికారం చేపడుతుందని తెలిపారు. ఏపీతో పాటు తెలంగాణలో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఏ పార్టీకి మెజారిటీ వస్తుందనే అంశంపై మాట్లాడారు. తెలంగాణలో బీజేపీ, కాంగ్రెస్ మధ్య ప్రధానంగా పోటీ నెలకొందని చెప్పారు. 2019తో పోలిస్తే బీజేపీకి కొన్ని స్థానాలు పెరిగే అవకాశం ఉంది అని సంజయ్ కుమార్ తెలిపారు. తెలంగాణలో మూడు పార్టీల్లో పోటీ ఉన్నప్పటికీ పోటీ మాత్రం ప్రధానంగా బీజేపీ, కాంగ్రెస్ మధ్య ఉంటుందని తెలిపారు. తెలంగాణకి పక్కనే ఉన్న కర్ణాటకలో శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించడం, ఆ పార్టీకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా బలమైన నాయకులు ఉండటం వంటి కారణాలతో గత ఎన్నికలతో పోలిస్తే బీజేపీకి సీట్లు తగ్గుతాయన్నారు.